హైడ్రా బాధితులను ఆదుకోవడానికి తన ఆస్తి మొత్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని కేటీఆర్, హరీష్ రావులు తమ ఆస్తులు ఇవ్వడానికి సిద్ధమా అంటూ మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు సవాల్ విసిరారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తొగుట మండలం తుక్కాపూర్ గ్రామాన్ని ఆయన సందర్శించారు. మల్లన్నసాగర్ నిర్మాణం ద్వారా గ్రామస్తులకు కలుగుతున్న ఇబ్బందులను నేరుగా అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తుంటే గుంట నక్కల్లాంటి హరీష్ రావు, కేటీఆర్లు విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం తాము దేనికైనా సిద్ధమని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో పద్నాలుగు వందల మంది ప్రాణాలను బలిగొన్నది మీరు కాదా అని ప్రశ్నించారు. హైదరాబాద్లో హైడ్రా పనులు కొనసాగుతుంటే కేటీఆర్, హరీష్ రావులు జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే చెరువులు కబ్జాకు గురికావడం జరిగిందన్నారు. హరీష్ రావు, కేటీఆర్ పర్సంటేజ్లకు అలవాటు పడి పర్మిషన్లు అధికారులచే ఇప్పించారని ఆరోపించారు.
ఉండే హరీష్ రావు. అరే వాళ్ళ స్వార్థం వాళ్ళు ఎట్లా అంటే రా ఇండ్లు ఉన్నట్టు. వీడు ఫామ్ హౌస్ ఉంది ఒకటి అజీజ్ నగర్, అది పోతాం ఆడ ఎల్ఈడి పెట్టి మొత్తం ఇలా ఈ మొత్తం మల్లన్న సాగర్లా ఉంది. ఇంక ఏడేడా ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ చేసిండ్రో అన్ని తీస్తాం మొత్తం ఎల్ఈడి పెట్టుకొని. ఇది ఎందుకంటే ఇలా చరిత్ర చూపించాలంటే ఒక ఏడాది కూడా సరిపోదు. ఇలా ఎంత చేసినా ఇగో రెండు అవుతుంది. మేము పొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్ళాం, మూడు ఊర్లు తిరగలేకపోయినాం. అంటే వీళ్ళు చేసిన అన్ని చూపించుకుంటా పోతే మాకు ఏడాది ఇళ్ళనే పోతుంది. అందుకే రేవంత్ అన్న గారిని వీళ్ళ మీద దృష్టి పెట్టొద్దని చెప్తున్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఏ విధంగా చేయాలో మీరు ఏ ప్లాన్ చేసుకుంటారో చేసుకోండి. ఈ కొడుకులను మేము చూసుకుంటాం, వీళ్ళకి మేము కౌంటర్ ఇస్తాం, వీళ్ళు ఎంబడి పడతాం, వీళ్ళ నిద్రపోయే పరిస్థితి లేదు, వాళ్ళు చేసిన అన్ని బయటకు తీస్తాం. అరే రమ్మను నీ అమ్మ, దేనికన్నా తయారున్నాం మేము. ఇలా మేము మా ప్రాణాలు వదిలిపెట్టడానికి బీదోళ్ళ కోసం రెడీగా ఉన్నాం. వీడు రెడీ ఉన్నాడు. ఎంతమంది ప్రాణాలు తీసిండు? పద్నాలుగు వందల కుటుంబాలు. ఆ కుటుంబాలకు వీడు ఆ పద్నాలుగు వందల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చిండా లేకపోతే ఎంతమందికి ఏమి ఇచ్చిండో చెప్పండి. ఇప్పుడు పదేళ్ళు ప్రభుత్వం ఉండే కదా, తెలంగాణ ఉద్యమం టైంలో పోని బిందెర పైసలు లేకుండే. ఇప్పుడైతే పదేళ్లలో కోట్లకు దండెత్తినావు, లక్షల కోట్లకు పోయినావు. ఆ పద్నాలుగు వందల కుటుంబాలకు ఏం బీకినావో చెప్పు నువ్వు. వాళ్ళతోనే తెలంగాణ వచ్చింది కదా భయ్. ఇలా అన్ని కులాలతో వచ్చాయి, ఉద్యోగస్తులతో వచ్చాయి, స్టూడెంట్స్. అరే ఇలా ఇలా పాటుపడని వాళ్ళు ఎవరు? ప్రతిదాన్ని రాజకీయమే. ఐదేళ్లలో ఏం పీకినవరా నువ్వు? Doctor Babasaheb Ambedkar one twenty five feet ఎప్పుడు ఎన్నేళ్ల కింద చెప్పినవరా నువ్వు? ఇప్పుడు ఇమీడియట్ చేస్తానులే అన్నాడా లేదా? అన్నాడా లేదా? మరి స్టార్టింగ్ చెప్పాను, పదేళ్ళు అయింది దానికి. మేము చేస్తున్నాం కదా, నీకేమని ఉంటే ఇగో నంగనూరు మండల్లా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మొన్న ఏది కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకున్నాడు, రివ్యూ ఆయనే పెట్టుకున్నాడు, అన్ని ఫైళ్ళు క్లియర్ చేయించుకున్నాడు. కలెక్టర్ గారు చేసిండ్రు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు చేసిండ్రు. మరి గట్లే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి గిలగిలకు రాలేవు రా భయ్, గిలగిలకు రాలేవు, ఓ గిలగిలకు దళిత బంధు రాలేదు. మరి నీ ఏమో నీ ఫైళ్ళు కాంట్రాక్టర్ దగ్గర నువ్వు పైసలు వేసుకుంటందుకు కమిషన్లు తీసుకుంది ఎప్పుడు చేయలేను.
నువ్వు ప్రమాణం మీర, నేను కూడా పసుపు బియ్యం ఎత్తుకుంటా. నువ్వు కమిషన్ లేకుండా నువ్వు నీ బొమ్మరిది కాడు మొత్తం అరే వేల కోట్లు దండుకునే. హైదరాబాద్ లా ఔటర్ రింగ్ రోడ్ పక్కకు పర్మిషన్లే ఇయ్య అన్నారు. వన్ కిలోమీటర్ రేడియస్ వరకు ఫస్ట్ ఇనిషియల్ గా గుర్తు చేసుకోరు మీరు, పర్మిషన్లు దొరికాయన్నారు. ఆడ మొత్తం హైదరాబాద్ పైసలు వేసుకొని ఇరవై ఫ్లోర్లు, యాభై ఫ్లోర్లు, వంద ఫ్లోర్లకు ఇచ్చిండు. అరే నైజాం సర్కార్ పీరియడ్లా మన హైదరాబాద్ డిజైన్ అయింది ఓన్లీ ఇరవై ఐదు లక్షల మందికే డ్రైనేజ్ సిస్టమ్. అంటే ఇరవై ఐదు లక్షల మందికి తట్టుకుంటే అప్పుడు డిజైన్ చేసిండ్రు. ఇలా కోటిన్నర ఉన్నారో రెండు కోట్లు ఉన్నారో పెరుగుతున్నారు జనాభా. ఔటర్ రింగ్ రోడ్ పక్కకు ఈ ఇవేంది ఈ బిల్డర్లందరూ కూడా కట్టేటప్పుడు ఏంది సివరేజ్ ప్లాంట్లు ఎవరిది వాళ్ళు పెట్టుకొని డ్రైనేజ్ వాటర్ అక్కడ పోకుండా దాన్నే ఫిల్టర్ చేసి మళ్ళీ మీ బ్యూటిఫికేషన్ కో దేనికో వాడుకోవాలి. చెప్తారు వాళ్ళు. ఈయనకి కేటీఆర్ గారికి పైసలు ఇవ్వగానే ఈడు ఏం చేస్తాడు, మొత్తం అవన్నీ తీసుకొచ్చి డ్రైన్లో కలుపుతారు. డ్రైన్ ఓవర్ఫ్లో అయితే ఏడికిపోతుంది రా భయ్. నీకు ప్రాపర్గా డిజైన్ చేసి ఇష్టారాజ్యంగా పర్మిషన్లు ఇచ్చేసినావు. చెరువుల పక్కకు పెద్ద నరికినావు, చెరువుల పక్కకు నువ్వే కదరా ఇచ్చినావు. ఫస్ట్ నిన్ను ఇది చేయాలి, జైలుకి పంపించాలి. నీ బొమ్మరిదిగా నీ బావగాని పంపించాలి, హరీష్ రావు గాని. చెరువులు ఎట్లా కబ్జా అయినాయి మీ టైంలో అయినాయి కదరా భయ్. ఎవడని ఇయ్యని పర్మిషన్ వీడిచ్చిండు వాడిచ్చిండు, అధికారులను సస్పెండ్ చేయాలని. మీరు చెప్పండి అధికారులు ఎట్లా చేస్తారా భయ్? మీరు చెప్పండి ఇది కూడా ఇట్లా జరగదు. ప్రతి ఒక్కటి అలా కుటుంబం కూర్చొని ఫైల్ క్లియర్ చేయాలి, పర్సంటేజ్ తీసుకోవాలా, ఫైల్ క్లియర్ చేయాలి. ఇష్టరాజ్యంగా దోసుకుర్రాలు. నీ దాంట్లో నథింగ్ రా. హైదరాబాద్ ను కాపాడాలంటే నువ్వు నీ బావగాడు ఇద్దరు అనుకుంటే నాతో చేతనైతే మీరు ఎంత ఉంటే నా మొత్తం ఆస్తి రాసిస్తా. మనం ముగ్గురం తలుచుకుంటే హైదరాబాద్ ప్రజలందరినీ ఈజీగా సార్ట్అవుట్ చేసుకుంటాం, అందరినీ బయట వేస్తాం. పాపం కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు లోన్లు తీసుకొని కట్టుకుర్రు. మీరు ఎంత చేస్తారో చేయండి, దాని ప్రతి దానికి సొల్యూషన్ ఉంది కదా. రెచ్చగొట్టి వాళ్ళు ఎవరో బాధపడి ఎమోషనల్, మన తెలంగాణ ప్రజలు ఎట్లాంటి తొందరగా ఎమోషనల్ అయిపోతారు. ఎవరైనా తలగబెట్టుకురు అనుకో దానికి బాధ్యత ఎవడు వహించాలరా?